అయిపోయాక ఇక పాప ఒక వారం పది రోజులు ఆగింది. ఆగి అడుగుతుందండి, రోజు అడగ అడుగుతుంది, ఎప్పుడు పెళ్లి చేసుకుంటావు, ఎప్పుడు ఎప్పుడు అని. అప్పుడు అప్పటి నుంచి చెల్లెది అయిపోని, మళ్ళీ మధ్యలో చెల్లెది పెట్టాడు.
మీ అమ్మాయి ఎందుకు అంత అడ్జస్ట్ అవుతూ వచ్చింది? ఒక సంబంధం వచ్చింది, ట్రై చేసింది, వర్కౌట్ అవ్వాలా, వదిలేసి వేరే సంబంధం చూసుకోవచ్చు కదా. అంత బాండింగ్ తోటి ఇది అయిపోవాల్సినంత అవసరం
ఏ బాండింగ్ అయిపోయింది
అంటే బాండింగ్ అంటే ఆ బాండింగ్‌లో మానిప్యులేట్ చేశాడు మేడం. అంత బాండింగ్ లాగా యాక్టింగ్ చేశాడు.
అది అంత.
అలాంటప్పుడు అమ్మాయి ఆల్రెడీ ఒక ఏటీఎం కార్డు చక్కగా పెళ్లి చేసేసుకుంటే వాళ్ళ ఇల్లు కూడా గడిచేది కదా. ముందు ఆ పెళ్లి అన్నా చేసుకోవాలి, ఎందుకు
అదే అడిగిందండి,
అంటే
పోస్ట్పోన్ చేశాడు?
అదే అడిగింది, అదే నెత్తి కొట్టుకుంది.
హ్మ్. అదే
పెళ్లి
మీ అమ్మాయిని వద్దు అనడానికి కారణం ఏంటి అసలు అంత డ్రాగాన్ చేసుకోవడానికి? ఇప్పుడు జాబ్ చేస్తున్న అమ్మాయి ఇష్టపడింది, ఈయన ఆల్రెడీ వలేసాడు, ఆ అమ్మాయి ట్రాప్ లో పడిపోయింది, వాళ్ళ ఇంట్లో ఖర్చులు కూడా చూసుకుంటుంది, వాళ్ళ కష్ట సుఖాలు చూసుకుంటుంది. అలాంటి అమ్మాయిని చేసుకోవడం బెటర్ కదా అతనికి, ఎందుకు డ్రాగ్ చేస్తున్నారు?
చేయలేదు. అంటే వాంటెడ్‌గా చేసుకోలేదు మేడం.
చేసుకుంటూనే వచ్చాడండి.
చేసుకుంటా అని వచ్చాడు.
చేసుకుంటా చేసుకుంటా అనేసి మళ్ళీ చెల్లె పెళ్ళి అనడము, మేలు అనడము.
కానీ చేసుకోవట్లేదు. అంటే అమ్మ గూడా అడగడము. అమ్మ గూడా అడగడము ప్రెజర్ చె
అమ్మ నా
ఎవరన్నా అడుగుతారు, త్రీ ఇయర్స్ వెయిట్ చేయం కదా పెళ్లి పెళ్లి పెళ్లి.
చె ఇంట్లో ఇంట్లో నేను గూడా గొడవ. ఇంట్లో నేను గూడా గొడవ పెడుతున్నా.
మీరు వీళ్ళతో కలిసే ఉంటారా, వేరే సపరేట్ ఫ్యామిలీ?
అంటే ఇతను రావడం వల్ల నన్నేం చేశాడంటే నేను చెప్పడం వల్ల వీళ్ళకి వ అతను కొంచెం చాలా ఇదిగా ఉన్నాడు. డ్రాగ్ చేస్తున్నాడు. అంటే ఇంట్లో వి ఇతను రావడము, ఎంటర్ అవ్వడంతోటి ఇంక నేను వీళ్ళకి చెప్తుంటే మా మదర్‌కి అంటే, అంటే ఎలా అంటే నేను యాంటీగా అయ్యాను.
మా బస్తీలో కూడా వచ్చేవాడండి, మా ఇంటి ముందు.
అంటే నేను యాంటీ అయ్యాను. అంటే
అంటే కూతురుకు మంచి సంబంధం, ఇష్టపడిన సంబంధం వచ్చింది, కొడుకు ఆల్రెడీ చెడగొడుతున్నాడేమో, ఎందుకు కోడలు కొడుకుని సైడ్ ఉంచితే బెటర్ అని మిమ్మల్ని బయట
అంటే నేను చెడగొడుతున్నాడు అన్నట్టుగా అని నేను ఇంట్లోకెళ్ళి బయట సెపరేట్‌గా ఎళ్ళిపోయాను.
ఇలా వీడు సప్ ఉన్నాడండి.
ఎంత ఎన్ని ఎప్పుడు మీరు సపరేట్ Two years వెళ్ళారు.
ఒక రెండు ఇయర్స్ బయటికెళ్ళిపోయాను madam. Two two and half years అయిపోయింది.
Two and half year
okay.
Two and half years. ఎప్పుడైతే రెండు అండ్ హాఫ్ ఇయర్స్ నేను బయటికెళ్ళడం స్టార్ట్ చేశానో అంటే ఎంటర్ అయ్యేన నేను వచ్చేవాడిని.
నా వస్తా పోతా ఉండేవాడు.
అంటే మీకేమన్నా ఐడియా ఉందా వాళ్ళిద్దరి మధ్య ఫిజికల్ రిలేషన్ ఉండి ఉంటది అని?
ఫిజికల్ రిలేషన్ అంటే మేబీ అంటే ఇన్ని రోజులు ఉంది కాబట్టి మనకి తెలీదు కదా మేడం. మనం చెప్పలేం కదా!
ఓకే.
ఆ! ఆహ్,
అమ్మా నేను నచ్చిందమ్మా, నాకు చెప్తే నీకు చెప్పినట్లే కదమ్మా, చెప్తున్నామ్మా, రోజు అడుగుతున్నామ్మా, అప్పుడు చేసుకుంటాను అన్నాడు. మే అన్నాడు, మార్చి అన్నాడు.
అప్పుడు మీరు చెప్పొచ్చు కదా, మీ అన్న చెప్తున్నది కరెక్ట్ కదమ్మా, ఆడపిల్లలు అంటే జాగ్రత్తగా ఉండాలి.
అయ్యో నెత్తి కొట్టుకున్నామండి, నెత్తి కొట్టుకున్నాం, నేల కొట్టుకున్నాము. ఆ పిల్ల మా మాటలు వినలేదు వాడు. అంత అమాయకంగా మెత్తకగా మాట్లాడి ఆ చేశాడండి.
వాళ్ళ సిస్టర్ ఏం చేస్తుందండి?
ఇంట్లోనే ఉంటాడు.
వాళ్ళ సిస్టర్ ఇంట్లోనే, వాళ్ళ వాళ్ళు ఇంట్లోనే ఉంటారు.
అమ్మాయి ఇంట్లో ఉంటది, వాళ్ళ అమ్మ ఇంట్లో ఉంటది, వాళ్ళ నాన్న ఇంట్లో ఉంటాడు.
వాళ్ళ నాన్న చనిపోయాడు కదండి.
ఈయన అప్పటికి
అంటే వన్ ఇయర్ అహా! వన్ ఇయర్‌లో ఉన్నాడు.
One and one and half
one year తర్వాత చనిపోయాడు.
ఇక ఇతను ఏం చేస్తాడో పూర్తిగా తెలియదు. ఆ జాబ్ అన్నా కరెక్టా, అదే అబద్ధమేనా?
job కూడా లేదండి.
అది అబద్ధమే మేడం.
మరి మీ సిస్టర్కి తెలియాలి కదా అది అబద్ధం అని.
అది అబద్ధమే. ఫస్ట్ హెచ్ జాబ్‌లో హెచ్‌డీఎఫ్‌సీ హెచ్‌ఆర్ అని అన్నాడు. తర్వాత ఒక మూడు నెలల తర్వాత నాకు టైమ్ ఇయ్యి అని చెప్పని అన్నాడు కదా! తర్వాత మూడు నెలల తర్వాత నేను అడిగాను. ఏమైంది బాబు పెళ్లి చేసుకుంటా అంటున్నావు అనంటే, సరే నేను పెళ్లి చేసుకుంటాను. మీకు నమ్మకం లేకపోతే నేను మ్యారేజ్ చేసుకుంటాను. రిజిస్టర్ మ్యారేజ్ చేసుకుంటాను అని అన్నాడు. కానీ అయితే ఇప్పుడు ప్రస్తుతానికి నాకు జాబ్ లేదు కాబట్టి నేను మీ సిస్టర్ ఇద్దరం కలిపి ట్రావెల్స్ బిజినెస్ స్టార్ట్ చేస్తాము. ఆహ్, ఫోర్ వీలర్స్ కొంటాము. సెకండ్ హ్యాండ్‌లో ఫోర్ వీలర్స్ కొని మే ప రెంట్‌కిస్తాము అని చెప్పని స్టార్ట్ చేసి అమ్మాయి దగ్గర కార్లు కొనిచ్చుకుంటున్నాడు. కార్లు కొని తర్వాత మళ్ళీ ఏం చెప్పాడంటే నాకు నేను అడిగినప్పుడు, ఎందుకు బాబు మరి జాబు ఆ జాబ్ ఎందుకు మానేసావు అని నన్ను అడిగితే, ఒక దగ్గర మన మెట్ హబ్సిగూడలో కనబడి అడిగితే, లేదు నాకు అది హెచ్డిఎఫ్సిలో నేను టార్గెట్ ప్రెషరు ఇవన్నీ నేను నాకు నాకు అవ్వట్లేదు,
ముందు జాబ్ ఉందన్నాడు, జాబ్ లేదని మళ్ళీ.
ఏ జాబ్ ఫ్రీగా శాలరీలు ఇస్తారయ్యా? మరి దేనికైనా టెన్షన్ ఉంటాయి కదా.
ఆహా టార్గెట్లు ప్రెషరు ఇవన్నీ తట్టుకోలేను నేను, నా ఇది నాకు నచ్చట్లేదు, నేను ఒకరి కింద పని చేయాలంటే, కాబట్టి ఓన్ బిజినెస్ నేను స్టార్ట్ చేద్దామని చెప్పని మీ సిస్టర్ నేను స్టార్ట్ చేద్దామని చెప్పని స్టార్ట్ చేశాను.
ఓన్ బిజినెస్ పెట్టేస్తానన్నాడు.
మరి ఏం చేస్తున్నారు ఏం కథ అని నన్ను అడిగితేను, ఇట్లా ఫోర్ వీలర్స్ కొంటున్నాము ఫోర్.
అసలు నువ్వు అడుగుతున్నావు, నువ్వు అడుగుతున్నావు కాబట్టి బయటకు తోసాడు మిమ్మల్ని.
అయితే ఈ అమ్మాయి మొత్తం ఫుల్ ప్రెషర్ పెట్టేసుకుంది. అంటే అతన్ని ఎట్లా చూపిద్దాం అనుకుందంటే మమ్మల్ని మా దగ్గర అతనికి ఏమీ లేదు, కానీ ఒక స్థాయికి తీసుకొచ్చిన తర్వాత మా అమ్మ వాళ్ళకి నాన్న వాళ్ళకి ఒక మాట అతన్ని చీ అనకుండగా ఉండాలి అని చెప్పని ఇదేం మా సిస్టర్ ఏం చేసింది, కార్లు కొనిచ్చడం స్టార్ట్ చేసింది. కార్లు కొనింది, కార్లు కొనడము, అతను ఏం చేయడం అంటే ఆ కార్లని సెకండ్ హ్యాండ్ కొనడము, సెల్ఫ్ డ్రైవ్కి ఇస్తామని చెప్పని చెప్పడము, అది రిపేర్ రావడం అని చెప్పని అది అమ్మేయడము, ఆ డబ్బులు తీసుకొని ఈయన క్యాష్ చేసుకోవడం.
ఈ సెప్టెంబర్ ఇరవై వచ్చాడు కదండి,
సెకండ్ హ్యాండ్ కార్స్ అంటే మరి లోన్ ఉండదు, డైరెక్ట్ గా అమ్మాయి దాచుకున్న డబ్బులతో పర్సనల్ లోన్ ఏవో పెట్టి క్యాష్ తో కొనటం అంతేగా. కొనటం, అతని చేతిలో పెట్టడం, అది రిపేర్ అయినా ఆయన అమ్మేసుకుని అది క్యాష్ చేసుకోవడం.
రిపేర్ కూడా కాకపోవచ్చు, ఎన్ని కార్లు కొనిందో ఈ అమ్మాయి
అలా ఎన్ని కార్లు కొనుంటాడు
ఒక ఐదారు కార్లు అండి.
చెప్పలేదు.
మీకు తెలుసా సార్ మరి ఇది ఏంటి?
ఇన్నోసెంట్ మేడం అతని అసలు టోటల్ గా అతను మా అతను మా ఇంటికి వచ్చేటప్పుడు మా నాన్న తిడుతూనే ఉన్నాడు, నాకు ఇట్లా నచ్చదు, ఇది మా అంటే నాది అరేంజ్ మ్యారేజ్, నాది అరేంజ్ మ్యారేజ్ మేడం.
ఈయనకు పెళ్లి చేసుకోమని ఏదో ఒకటి తెగ దెంపులు కాలేదు,
అలానే మా సిస్టర్కి కూడా అరేంజ్ మ్యారేజ్ చేద్దామని అని ఆయన గొడవ పెడుతున్నారు, చూద్దాము చేద్దాం. కానీ ఈ అమ్మాయి ఇష్టపడిందని చెప్పని నేను మా నాన్నని సరే ఊరుకో, మూడు నెలలు అంటున్నాడు కదా, సరే ఊరుకో కొంచెం ఆగా, అమ్మాయి పెళ్లి చేసుకుంటుంది వెళ్ళిపోద్ది అని చెప్పని నేను మా నాన్నకి చెప్పాను.
నేను అన్నీ ఒప్పుకున్నాం.
సరే ఆయన ఆయన నా మాట విని సరే గమ్మన అయిపోయాడు. ఆయనకి మొదటి నుండి అతనికి ఇష్టం లేదు, అరుస్తూనే ఉన్నాడు.
ఓకే
వాడు ఇంటికి వచ్చిపోవడము,
అంటే మన పద్ధతిగా మేము చెన్నై నుంచే తీసుకొచ్చామండి మా కోడల్ని
వాడు ఇంట్లో ఒక మెంబర్ లాగా యాక్ట్ చేశాడు మేడం,
ఓకే, తర్వాత ఏమైంది?
గల్లీలోకి వచ్చి.
ఇంట్లో ఒక మెంబర్ లాగా యాక్ట్ చేసుకుంటూ.
ఈ సెప్టెంబర్లో వచ్చాడు కదండి, అప్పుడు అమ్మ నేను మూడు నెలలు పెళ్లి చేసుకుంటా కదా, నేను శాలరీ ఇవ్వను అన్నది.
మీ అమ్మాయి అంది, అబ్బాయి చెప్పాడా మూడు నెలలు మేము పెళ్లి చేసుకుంటామండి అని?
అన్నది అన్నాడు. ఇక అబ్బాయితోటి రిజిస్ట్రేషన్ మ్యారేజ్ చేసుకుంటాను అన్నాడండి.
అమ్మ నాకు నేను బయట రెంట్కున్నాను మేడం, బయట రెంట్కున్నాను. అమ్మ వచ్చి నాకు చెప్పింది, ఏమని చెప్పింది, ఇగో ఇదిగోరా సిస్టర్ ఇగో ఇలా చేస్తుంది, ఇంతకుముందు శాలరీ ఇచ్చేది ఇప్పుడు ఏమి ఇవ్వట్లేదు, నువ్వే అడక్కు నువ్వే అడక్కు, నేనేదో నా నోరు నన్ను
మరి మీ ఇల్లు ఎలా గడుస్తుందమ్మా? ఇప్పుడు ఇతను వేరే ఉంటున్నాడు, మీ అమ్మాయి శాలరీ ఇస్తేనే అది పెన్షన్ వస్తుంది.
ఈయన పింఛన్ వస్తుందండి, ఈయన డ్యూటీ ఉండేవారు కదా టూ థౌజండ్ ట్వంటీ వన్
ఎంత వస్తుందమ్మా? ఎంత వస్తుంది సార్ మీకు పెన్షన్? ఎంత వస్తుంది సార్ మీకు?
Eighteen
Eighteen thousand. So మీకు ఓన్ హౌసా?
నా ఓన్ హౌస్ మేడం అయిపోయేది.
మీ ఇద్దరికి సరిపోయేది అంతవరకు.
ఇక పాప ఇవ్వనంటే ఇక నేనేం మాట్లాడలేదు, ఇక అమ్మాయిని ఫోర్స్ చేయలేదండి.
ఓకే ఓకే.
ఇక ఉన్నంతలో మన సదృశ దాచుకుంటుంది కదా, అప్పటి నుంచి ఇవ్వడం లేదండి. అంత క్రితం ఇచ్చింది, ఒక ఐదారేళ్ల వరకు ఇచ్చింది. ఇక ఇతను ఎంటర్ అయినప్పటి నుంచి ఇవ్వడం లేదు, అసలు ఏ ఒక్క రూపాయి లేదు.
ఇతను ఎంటర్ అయినా ఈ త్రీ ఫోర్ ఇయర్స్ నుంచి మీకు అసలు ఏమి అమౌంట్ ఇవ్వాల.
తనకు పోషించటమే సరిపోయింది ఆ అమ్మాయికి.
సేమ్ అదేనండి.
తర్వాత ఏమైందమ్మా? పెళ్లి ఓ త్రీ మంత్స్ లో అన్నారు.
టూ థౌజండ్ ట్వంటీ త్రీ అయింది కదండి, మార్చ్ ఏప్రిల్ మే. ఇక మీకు అంత నమ్మకం లేకపోతే రిజిస్ట్రేషన్ మ్యారేజ్ చేస్తాను, చేసుకుంటాము అని నన్ను వాళ్ళ దోస్తుల్ని తీసుకుపోయి వాజ్పేయి నగర్లో మేముండే ఏరియాలోనే ఫస్ట్ ఏమని అడిగాడు,
ఫస్ట్ నన్ను మ్యానిపులేట్ చేశాడు మేడం. నేను త్రీ మంత్స్ లో నేను అడగడం స్టార్ట్ చేశాను. త్రీ మంత్స్ టైం ఇవ్వను అన్నాడు. టైం ఇచ్చా నేను, అయిపోయింది అడిగా.
సంతకం పెట్టను అన్నాడు.
టైం త్రీ మంత్స్ లో నేను అడిగాను, త్రీ మంత్స్ లో నువ్వు మ్యారేజ్ చేసుకుంటున్నావు, మరి మ్యారేజ్ చేసుకుంటలేవు అని అంటే,
అసలు మీ సిస్టర్ కి విసుగు రాలేదా? సంపాదించింది తల్లిదండ్రులకి ఇవ్వట్లా, దాచుకోవట్లా, ఏ ప్రాపర్టీలు గోల్డ్ కొనుక్కోవట్లా, అడ్డంగా వాళ్ళకి పెట్టేస్తుంది మొత్తం.
ఆయన అందగా అందం ఉందనేసి
ఈ పెళ్లి త్రీ ఇయర్స్ డ్రాగ్ చేస్తున్నాడు, నా లైఫ్ ఇతన్ని చేసుకున్నాక అసలు నిజంగా నిలబడుతుందా ఊడిద్దా ఏంటి అని.
కరెక్ట్ అండి, నేను బాగు చేసుకుంటానన్న ఒక ఫీలింగ్ అయిపోయిందండి.
అంటే నేను నా సంపాదన ఉంది కదా, నేను మేనేజ్ నేను మేనేజ్ చేసుకుంటా.
వాళ్ళే
అతను పోషించినా పోషించకపోయినా నా భర్తని అత్తని ఆడపడుచుల్ని నేను సెట్ చేసుకొని నేను పోషించుకుందామని ఫిక్స్ అయిందా?
ఈ అమ్మాయికి last
అలాగే
బాగా పెంచి
last withdrawal amount seventy seven thousand madam
అనిందండి, అలాగే అనింది. పెళ్లి చేసుకొని కూడా చెల్లకు పెళ్లి చేస్తాము అని కూడా అన్నదండి. అమ్మ నన్ను చేసుకుంటే వాళ్ళకు కూడా హెల్ప్ ఉంటది.
బాధ్యతలు తీసుకోవడానికి మీ అమ్మాయి రెడీ అయిపోయింది.
ready అయిపోయింది.
ఓకే అమ్మ, తర్వాత ఏమైంది? రిజిస్టర్ మ్యారేజ్ చేసుకున్నారా?
తర్వాత ఇక జూన్ లో నన్ను తీసుకెళ్లి ఫోర్టీన్త్ లో చేసి నేను ఎవరికి చెప్పొద్దు అన్నాడండి.
అంటే అంటే మేడం
ఏమని చెప్పాడండి అండి, ఉండండి చెప్
అదేంటి రిజిస్టర్ మ్యారేజ్ మీకు తెలియదా?
తెలీదు
మా కొడుకు కూడా తెలియదు.
తెలీదండి. ఏం చెప్పాడంటండి, రిజిస్టర్ సంతకం అమ్మ సంతకం అన్నాడండి, నాకు
నువ్వు వెళ్ళిపోయావా తల్లి? నువ్వెలా వెళ్తావమ్మా నువ్వు ఒక్కదానివి?
మేడం. ఇందులో
తెలీదు.
కాదమ్మా, సంతకమైన రిజిస్టర్ మ్యారేజ్ ఆల్రెడీ చుట్టాలు వాళ్ళని పిలిచి గ్రాండ్ గా చేసుకోవాలి. ఒక్కగాను ఒక్క కూతురు త్రీ ఇయర్స్ నుంచి వెయిట్ చేస్తున్నారు, అది కుదరలా. రిజిస్టర్ మ్యారేజ్ అన్నారు. సొంత అన్న ఉన్నాడు, తండ్రి ఉన్నాడు, నువ్వు ఉన్నావు, వెళ్ళి
అంటే మేడం
వాడు ఏమన్నా
అక్షంతలు వేయడం. రిజిస్టర్ మ్యారేజ్ అన్న పెద్దోళ్ళు ఉంటారు కదమ్మా.
ఇక్కడ మేడం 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 ఇందులో ఈమెను కూడా మ్యానిపులేట్ చేశాడు.
వాడు ఏమన్నాడు మేడం, వాడు
ఎలా అంటే మేడం, ఫస్ట్ త్రీ మంత్స్ తర్వాత నన్ను అడిగాడు.
మీ అమ్మాయికి ఏమైనా ప్రెగ్నెన్సీ అట్లా ఏమైనా వచ్చిందా? మరి నువ్వు ఒక్కదాని సీక్రెట్కి వెళ్ళిపోయి పెళ్ళి ఎట్లా చేస్తావు?
లేదండి, ఆహా కాదు మేడం. వాడు ఏమన్నాడంటే మా అమ్మకు రిజిస్ట్రేషన్ మ్యారేజ్ అయితే మా అమ్మకు చెప్పడానికి ఒప్పుకుంటది, లేకుంటే ఒప్పుకుంటలేదు. రిజిస్ట్రేషన్ మ్యారేజ్ అయితే మా అమ్మకు
అంటే అతను ఏం చెప్పాడు అంటే మేడం,
ఏయ్ మ్యానిపులేట్ చేసినా కానీ
చూపియచ్చు.
మూడేళ్ల తర్వాత
మీ
ఆ
ఇంకా వాళ్ళు నమ్మ ఒప్పుకునేది ఏంటమ్మా?
మీకన్నా ఉండాలి కదా సార్.
వాళ్ళ ఇంటికి వెళ్ళామంటున్నారు, ఆయన చచ్చిపోయినప్పుడు వెళ్ళారు, అంతా ఉన్నారు, మీరు ఇంకా ఒప్పుకునేది ఏంటి?
అలాగా నేను చెప్పామండి, మా పాపకు లక్ష సార్లు చెప్పాము. చెప్తే అమ్మ అన్న సంత అన్న
అప్పుడు మీరు సైలెంట్ అయిపోవాలి. మీ అమ్మాయి ఒకటే ఏదైనా చేస్తే ఏదైనా లీగల్ యాక్షన్ తీసుకునేవాళ్ళం. నువ్వు దూరిపోయావు కదా మధ్యలో. నువ్వు అన్ని తెలిసే చేస్తున్నప్పుడు వాళ్ళ అమ్మకి తెలియకుండా ఒక కోడల్ని ఇంట్లోకి ఎట్లా పంపిస్తారు? అత్తగారికి ఇష్టం లేదు ఈ అమ్మాయి రావడం, బలవంతంగా పంపించి ఏం చేయలేం కదా.
నమ్మకం అమ్మా, నమ్మకం అమ్మా,
అంటే మేడం ఇందులో ఫస్ట్ ఏమన్నాడంటే నన్ను లాగడానికి ట్రై చేశాడు మేడం. రిజిస్టర్ మ్యారేజ్ మీకు నమ్మకం లేకపోతే నీ మీ ఇంట్లో మీ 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 అన్
సంతకమే కదా అనుకున్నానండి నేను.
వాళ్ళ బ్యాక్గ్రౌండ్ ఏముందని మీ ఫ్యామిలీ ఒప్పుకోకపోవడానికి? బాబు ఇట్లా మేము పెళ్లి చెయ్యం, మా సిస్టర్ వచ్చేస్తే మీ ఇద్దరు లేచిపోయి పెళ్లి చేసుకోండి కానీ మాకు సంబంధం లే, లేదా మీ ఇంటిలో కూర్చొని మాట్లాడుకుందాం, మీ అమ్మను మేము ఒప్పిస్తాం, ఆవిడ వద్దు అంటే ఏం చేద్దాం అప్పుడు ఆలోచిద్దాం అనాలి కదా.
నేను అదే చెప్పాను మేడం, నేను అదే చెప్పాను, నేను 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 అదే చెప్పాను మేడం. ఫస్ట్ నన్ను నన్ను మ్యానిపులేట్ చేయడానికి ట్రై చేశాడు. నేను అన్నాను ఏమన్నానంటే త్రీ మంత్స్లో మ్యారేజ్ చేసుకుంటూ పోకపోతే నేను రిజిస్టర్ మ్యారేజ్ చేసుకుంటాను అబ్బాయి అన్నాడు. అన్న వెంటనే మాకు అట్లా నడవదు, మేము అరేంజ్ మ్యారేజ్ చేస్తాము, మా ఇంట్లో అందరం ఒప్పుకున్నాము, మీ ఇంట్లో మీ ఇంట్లో ఒప్పు ఒప్పి ఫస్ట్ ఒప్పిపించి నువ్వు పెళ్లి చేసి తీసుకోపో, పెళ్లి నువ్వు ఒప్పించి పెళ్లి చేసుకో, మేము ఎందుకు రిజిస్టర్ మ్యారేజ్ చెయ్యాలి, నేనేం చేయను, నాకు అవసరం లేదు అటువంటిది.
అవును, త్రీ ఇయర్స్ లో పేరెంట్స్ ఒప్పించుకోలేకపోయాడంటే ఎట్లా? వాళ్ళ అమ్మని
నా సంతకాలు మా సిస్టర్ నన్ను మా నన్ను ఏమని అడుగుతుందంటే
నువ్వు చెయ్యను అన్నావు కాబట్టి నిన్ను అవాయిడ్ చేశారు, ఆయన ఊరుకోడు కాబట్టి ఆయన్ని అవాయిడ్ చేశాడు, ఈవిడ పడిపోద్ది కాబట్టి ఈవిడ లైన్ లో పెట్టారు.
పక్కన పెట్టారు, పడిపోయింది. అంటే నేను పడలేదు మేడం, నేను పడలేకపోతే నన్ను మీ అన్నగా సొంత బ్లడ్ రిలేషను
అదే అర్థం అవుతుందిలే అమ్మ.
అది అలాగా కొట్లాడింది.
నీకు మీ అన్న సంతకం పెట్టడా? ఎందుకు పెట్టడు?
మళ్ళీ అదో ఫిట్టింగ్.
ఆహా, మీ అన్న సొంత అన్న మీ బ్లడ్ రిలేషన్ నీకే మీ అన్న సపోర్ట్ చేస్తున్నారు, రేపు మాకు మన ఇద్దరికి వాళ్ళు ఏం పెళ్లి చేస్తారు మీ అన్న వదిన అని చెప్పని మీ అన్నని సంతకం పెట్టమని చెప్పానంటే నేను పెట్టను అన్న. నేను ఎందుకు పెడతాను, నేను పెట్టకూడదు, అట్లాంటి నచ్చదు నాకు అని చెప్పని నేను గమ్మను ఉండేసరికి మా అమ్మని మ్యానిపులేట్ చేసి తీసుకెళ్ళి చేసేసుకున్నాను.
కాదమ్మా, మీకు వాళ్ళ ఇంటికి ర్యాపో ఉంది కదా, మాట్లాడుకున్నారు. అలా హస్బెండ్ చనిపోయినప్పుడు ఆవిడని పలకరించారు కదా,
నోరు
ఆహా
అమ్మ మీ మీ అబ్బాయి ఇలా మా అమ్మాయి పెళ్లి చేసుకుందాం అనుకుంటున్నారు.
నోరు తెరవనీయలే అదే ఇంకా తండ్రి చచ్చిపోయినాడు, పెదనాన్న చనిపోయినప్పుడు నోరు తెరవనీయలేదు.
అంటే మేడం అక్కడ
ఇక మనకు నోరు తెరవనీయలేదండి అసలు.
అంటే పెళ్లికి ముందన్న మీరు వెళ్ళి మాట్లాడవచ్చు కదా. వాళ్ళు చెప్పే మీ అమ్మాయి ఒప్పుకోలేదు, ఆ అబ్బాయి ఒప్పుకో, మీరు వెళ్ళి మాట్లాడవచ్చు కదా.
మమ్మల్ని పోనీలే, పో మాట్లాడనీయలేదు మేడము నాకు సార్.
అంటే ఇందులో ఏం చేశాడంటే మేడం అతను, మీరు మీ అన్న కానీ మీ అమ్మ కానీ వచ్చి అడిగితే మా ఇంట్లో మా అమ్మ మా చెల్లి సూసైడ్ చేసుకుంటారు, గొడవలొద్దు
వాళ్ళకు గొడవ లేకుండా
చెప్పదినండి.
కాదమ్మా, ఇప్పుడు ఒక ఇన్సిడెంట్ మనకి చెప్తున్నారంటే వాళ్ళ ఫ్యామిలీ నిజంగా అట్లాంటి ఫ్యామిలీయే కాదా అని మనం ఎస్టిమేట్ చేసుకుంటాం.
చేపిద్దాం.
ఇక్కడ క్లియర్ గా తెలుస్తుంది అది వేస్ట్ ఫ్యామిలీ, పెద్ద బ్యాక్గ్రౌండ్ లేదు, వాళ్ళకి సంబంధం దొరకడమే ఎక్కువ. అలాంటిది బంగారం లాంటి మీ సిస్టర్ దొరికింది, త్రీ ఇయర్స్ వెయిట్ చేసింది, అన్ని చూసుకుంటుంది. వాళ్ళు ఒప్పుకోకపోవడానికి రీజనే లేదు ఇక్కడ.
మళ్ళా తల్లి చెల్లి కార్లో వాళ్ళు పాపను కూడా తీసుకొని తిరిగే వాళ్ళండి.
మీ ప్రయత్నం మీరు చెయ్యాలి కదా. అట్లీస్ట్ ఒక అమ్మకి వచ్చే ఇంటికి వచ్చే కోడలు అత్తగారి క్యారెక్టర్లో తనకి నచ్చిన అమ్మాయి వస్తే బెటర్, కొడుక్కి నచ్చిన అమ్మాయి. మీరు ఎట్లా ఒక వేస్ట్ ఫెలోని యాక్సెప్ట్ చేశారో కొడుక్కి నచ్చిన కోడల్ని ఫోన్లో యాక్సెప్ట్ చేద్దాం, కొన్ని రోజులు ఆవిడకి టైం ఇవ్వాలి కదా.
అంటే ఒప్పిస్తా
మీరు
అంటే మేడం
ఒప్పిస్తాను ఒప్పిస్తాను
ఆవిడ దాకా వెళ్ళను కూడా వెళ్ళనివ్వలేదు విషయాన్ని.
అంటే మొత్తం మ్యానిపులేట్ ఎలా చేశాడంటే రానివ్వకుండా చేస్తున్నాడు మేడం, ఇంటికి రానివ్వకుండా చేస్తున్నాడు.
అన్నాడండి వీడు, ఒప్పిస్తాను. అయితే మన రిజిస్టర్ మ్యారేజ్ అయింది కదా, నలుగురిలో గౌరవంగా తీసుకెళ్ళు చేసి, నేను వాడు వాళ్ళ ఫ్రెండ్ ఫ్రెండ్ భార్య ఇంకొక అన్నయ్య అని ఒకడు ఉన్నాడండి, అతను అని వాళ్ళు వాళ్ళు
ఎవరెవరు వచ్చారు రిజిస్టర్ మ్యారేజ్ కి? ఎప్పుడు జరిగింది? మీ ఆయన ఏమైపోయాడు?
ఆయన ఇక తెలవద్దని చెప్పాడు కదండి. ఈయన ఇంట్లోనే ఉన్నారండి,
అతను ఏం చెప్పాడంటే మేడం,
కాదు, నాకు ఎంత కోపం వస్తుందంటే మిమ్మల్ని చూస్తుంటే, సొంత కొడుకున్నాడు, రేపు ఏం జరిగినా చూసుకోవాల్సింది ఆ అబ్బాయి, సొంత భర్త ఉన్నాడు, కూతురు పెళ్లి నువ్వు భర్తకి చెప్పవా? ఎవడు మ్యానిపులేట్ చేశాడు నిన్ను?
అతనే చెప్పాడండి.
అతను చేస్తే ఎన్ని మ్యానిపులేట్ చేస్తే నువ్వు ఎన్ని నమ్ముతావమ్మా? సరే కొడుకు అంటే ఇష్టం లేదు పక్కన పెడదాం,
సంతకం కదండి అని అనుకున్నా మేడం, ఇంత అవుతుందని అనుకోలేదు మేడం.
రేపు పొద్దుట మీ ఆయనకి తెలిస్తే ఆయన గుండె పగిలిద్ది తెలుసా? అక్కడ మీ అమ్మాయి చేసిన మోసం కాదు, మీ అమ్మాయి ఫస్ట్ నుంచి మోసమే చేస్తుంది, తల్లిదండ్రులు లెక్క చెయ్యట్లా, ఏదో గాలోని పట్టుకుని తిరుగుతుంది. నమ్ముకున్న భార్య, ఇన్ని సంవత్సరాలు కాపురం చేసిన భార్య కూతురుని తీసుకుని వెళ్ళి రిజిస్టర్ మ్యారేజ్ చేసిందంటే ఆయనకి ఎంత బాధ వేస్తుందో తెలుసా?